అపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జై బోలో మాతా మహారాజ్ఞి की. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
ఎప్పుడైతే ఈ విధంగా అమ్మవారి యొక్క వృత్తాంతాన్ని చెప్పారో మేధార్షి, మరుక్షణం సురథుడు సమాధి ఇద్దరు కూడా స్వామి ఇంకేమన్నా అమ్మవారి దివ్యమైన లీలలుంటే మాకు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు మేధార్షి మళ్ళీ ఇలా చెప్పడం మొదలు పెడతారు. పూర్వం ఒకానొకప్పుడు మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మగారి కోసం అద్భుతమైన తపస్సు చేసి ఆయన ద్వారా విశేషమైన వరాన్ని పొందుతాడు. ఏమిటి ఆ వరం అంటే, ఎప్పుడైనా అనుకోని పరిస్థితుల్లో సమస్త దేవతామూర్తుల యొక్క శక్తికి త్రిమూర్తుల శక్తి కలగలిసినప్పుడు అలాంటి శక్తిలోంచి ఎవరైనా స్త్రీ అయోనిజగా ఆవిర్భవించినట్లయితే అటువంటి స్త్రీ చేత మాత్రమే తనకి మరణం కలగాలి అని వరాన్ని కోరుకుంటాడు. ఆ వరప్రభావంతో ముల్లోకాల మీద దాడి చేసి ముల్లోకాల్ని ఆక్రమించుకుని దేవతల్ని నానా ఇబ్బందులు పెట్టడం మొదలు పెడతాడు. ఈ బాధలు తట్టుకోలేకపోయిన దేవతలందరూ త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి తమ కష్టాలు తీర్చమని ప్రార్థన చేస్తారు. అప్పుడు త్రిమూర్తులు తమ తమ శక్తుల్ని తమ తమ తేజస్సుల్ని ఒక అద్భుతమైన తేజస్సు కింద ఆవిష్కృతం చేస్తారు. అలాంటి తేజస్సుకి సమస్త దేవతల యొక్క శక్తిని వాళ్ళ తేజస్సుల్ని కలుపుతారు. అలా కలిపేటప్పటికీ ఆ తేజస్సుతో జగత్తు మొత్తం ఆక్రమించబడుతుంది. అలాంటి తేజస్సులోంచి జగన్మాత సింహవాహినిగా ఆవిర్భవిస్తుంది. అలా ఆవిర్భవించిన జగన్మాతకి దేవతలందరూ కూడా తమ తమ శక్తి కొలది వస్త్రములని, ఆయుధములని, ఆభరణములని సమర్పించి నమస్కరిస్తారు. అప్పుడు జగన్మాత దేవతల వైపు చూస్తూ, నాయనా నాతో మీకు ఏం పని పడింది, ఎందుకని నన్ను ఆవిర్భవింపజేశారు, నేను మీకు చేయాల్సిన సహాయం ఏమిటి అని అడుగుతుంది. దాంతో దేవతలందరూ అమ్మవారికి నమస్కారం చేసి, అమ్మా మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడి వల్ల మేము నానా బాధలు పడుతూ ఉన్నాం, అతన్ని కేవలం నువ్వు తప్ప ఇంకెవరూ నిర్జించలేరు, కాబట్టి మా కొరకు అలాంటి రాక్షసుణ్ణి శిక్షించి మమ్మల్ని రక్షించి కాపాడు అని జగన్మాతని ప్రార్థిస్తారు. ఎప్పుడైతే అలా ప్రార్థిస్తారో మరుక్షణం జగన్మాత దేవతలందరికీ అభయాన్నిచ్చి మహిషాసురుడి మీదకి యుద్ధానికి బయలుదేరి వెళ్ళిపోతుంది. అలాంటి అద్భుతమైన ఈ వృత్తాంతం మొత్తం మనకి అమ్మవారి యొక్క సప్తశతి మధ్యమ చరిత్రం రెండో అధ్యాయంలో చెప్పబడింది. ఈ అధ్యాయంలో మనకి జగన్మాత శ్రీం అనే లక్ష్మీ బీజానికి అధినాయికగా శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తూ అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెప్పుకోగలిగితే మనస్సులో లక్ష్మీ బీజాధిష్టాత్రి శ్రీ మహాలక్ష్మీదేవ్యై ఇదన్నమమ అని కానీ, లేదంటే మధ్యమ చరిత్రానికి అధినాయక శ్రీ మహాలక్ష్మీదేవి కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవ్యై ఇదన్నమమ అని గాని అనుకుంటూ హోమాన్ని చూస్తూ ఉండండి.